ఇప్పుడు నేను మాట్లాడే వీడియోలో విషయం ఇది ఒక డిబేటబుల్ ఇష్యూ అండి. మరి కామెంట్స్లో మీరు దీని మీద చర్చించాల్సిన అవసరం ఉంది. మీరు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మీకు అక్కడ దృశ్యాలు చూశారు అనుకోండి, మీరు ఊహించరు. మీకు పెద్ద నది, ఆ నది మధ్యలో మీకు వందల సంఖ్యలో హిందువులు. అంటే మీకు ఈ వీడియో మీకు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఫర్ the first time వాళ్ళు పబ్లిష్ చేశారు. మీకు హృదయ విదారకమైన సన్నివేశాలు అక్కడ కనిపిస్తున్నాయి. మమ్మల్ని భారత్లోకి రానివ్వండి ప్లీజ్, మిమ్మల్ని బతిమాలుతున్నాము, సహాయం చెయ్యండి, మేము బంగ్లాదేశ్లో ఉండలేము అని చెప్పి హిందువుల మీకు ఆక్రోష, మీకు ఎలాగ వాళ్ళు అరుస్తున్నారు, గగ్గోల పెడుతున్నారు. సో ఆ దృశ్యాలను మీరు చూశారనుకోండి, ఇక్కడ భారత్ సెక్యూరిటీ ఫోర్సెస్, మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, ఒక బంగ్లాదేశ్కి సంబంధించిన యూట్యూబర్, మీరు ఎంత ఈజీగా బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి వెళ్ళవచ్చు, మీకు బిఎస్ఎఫ్ జవాన్లు వీటిని అసలు పట్టించుకోరు, అక్కడ ఎటువంటి సెక్యూరిటీ ఉండదు, మీరు డైరెక్ట్గా భారత్లోకి వెళ్ళిపోవచ్చని ఒక రూటు కూడా అతను అసలు లిటరల్గా వీడియో చేసి చూపించాడు. అప్పుడు ఒక మిత్రుడు మాకు ఫోన్ చేశారు, ఏమండి నేను బిఎస్ఎఫ్ జవాన్ని, కామెంట్స్లో చాలా నెగటివ్ వ్యూస్ అనేవి వస్తున్నాయి, మా సమస్యలు మాకు ఉంటాయండి, మీకు భారత్ యొక్క సరిహద్దులు అన్నారు అనుకోండి, అందరూ చైనా గురించి మాట్లాడతారు, బంగ్లాదేశ్ గురించి మాట్లాడరండి. The longest border అనేది భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉంటుంది. అలాంటిది అంత పెద్ద సరిహద్దులను కాపలా కాయడం అంటే మామూలు విషయము కాదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇది ఎందుకు డిబేటబుల్ ఇష్యూ అంటున్నాను, అటువైపు ఉన్న వాళ్ళు హిందువులండి. హిందువులు ఏదో ఒక రకంగా భారత్లోకి రావాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు నన్ను అడిగారు అనుకోండి, వాళ్ళతో కూడా అదే అన్నాను, ఎమర్జెన్సీ సిట్యువేషన్లో క్రైసిస్లో వాళ్ళని అలో చేయాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో అలో చేయాలి. ఎందుకు? పూర్వ బంగ్లాదేశ్ ప్రభుత్వం అనేది అక్కడ లేదు. వాళ్ళ పూర్వ ప్రధానమంత్రి షేక్ హసీనా ఇవాళ ఢిల్లీలో ఉన్నారు. అలాంటప్పుడు హిందువులకు అక్కడ ప్రొటెక్షన్ ఎక్కడ ఉంది? అక్కడ ఆలయాలు అనండి, మీకు దుకాణాలు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, విద్యార్థులు, ముఖ్యంగా మీరు మహిళలు, అలాగే మీరు పిల్లలు, వీళ్ళను చూడాలండి. అక్కడ జరగకూడనిది జరిగింది అనుకోండి, పరిస్థితి ఏంటి? మహమ్మద్ యూనిస్ గారు చెప్తున్నారు, ఏమండి అక్కడ హిందువులు ఉన్నారు, వీళ్ళు మైనారిటీలు అన్నప్పుడు కూడా వీళ్ళు బంగ్లాదేశ్ పౌరులే కదా, నేను హిందూ సంఘాలతో మాట్లాడుతున్నానని. కానీ వినేవాడు ఎక్కడా? అక్కడ ఏమండి బంగ్లాదేశ్కు స్వతంత్రము ఇప్పించిన కుటుంబాన్ని వీళ్ళు ఇంత దారుణంగా ట్రీట్ చేస్తే, ఫాదర్ ఆఫ్ బంగ్లాదేశ్ నేషన్ అనబడే మీకు ముజిబుర్ రెహమాన్ విగ్రహం మీద ఎక్కి మీకు మూత్రము పోస్తే, అలాంటి వాళ్ళు అక్కడ నివసిస్తున్నప్పుడు హిందువులకు ఎక్కడ రక్షణ ఉంటుందండి? కాబట్టే కదా వందల మంది బంగ్లాదేశ్ సరిహద్దుల దగ్గరికి వచ్చి మమ్మల్ని అలో చేయండి, దయచేసి మీ కాళ్లకు మొక్కుతాము, ప్లీజ్ అలో అస్ అని అంటూ ఉంటే, ఇక్కడ బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ కమాండర్స్ ఏమంటున్నారు? మాకు అర్థమైందండి సిచ్యువేషన్, మీకు ఏదో ఒక రకంగా సహాయం చెయ్యాలని మేము అనుకుంటున్నాము, కానీ మార్గము లేదు, మేము మిమ్మల్ని రానివ్వలేము, ఇది మా సెక్యూరిటీ ఇష్యూ, మా ఫారిన్ పాలసీ, మాకు ఎటువంటి ఆర్డర్స్ లేవు, మిమ్మల్ని మేము రానివ్వలేము అంటే అక్కడ వందల మంది గుమిగూడిపోయి భారత్లోకి వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు మరి వాళ్ళని అలో చెయ్యొచ్చు కదా. నా వరకు 100% ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వాళ్ళని అలో చెయ్యాలండి. కానీ ఇక్కడ ఏమవుతుంది? ఒక పాస్పోర్ట్ ఉందా, దేశంలోకి రావడానికి వీసా ఉందా, ఇవి లేకుండా మీరు ఎలాగ రాగలరు? వీసా ఆన్ అరైవల్ అంటే మీరు మీ ఎంబసీ దగ్గరికి వెళ్ళాలి కదా. ఇలాగ మీరు మూటాముళ్ళు సర్దుకొని మహిళలతో పిల్లలతో మేము భారత్లోకి వచ్చేస్తాము అంటే కుదరదు కదా అని మన బిఎస్ఎఫ్ జవాన్లు చెప్తున్నారు. సో ఇది చూసామనుకోండి, ఈజీగా వాళ్ళని అలో చేసేవచ్చు. కానీ ఇది నేషనల్ సెక్యూరిటీ ప్రాబ్లం అండి. వచ్చే వాళ్ళందరూ కూడా హిందువులని ఎలా మీరు ప్రూవ్ చేస్తారు? ఇక్కడ వెస్ట్ బెంగాల్ అనబడే ఒక రాష్ట్రం ఉంటుందండి. అక్కడ వీళ్లకు ఒక ముఖ్యమంత్రి, ఈవిడ ఎంత డేంజరస్ పర్సన్ అంటే మీకు సంవత్సరాల తరబడి బంగ్లాదేశ్లో ఉండే కొంతమందిని ఎంచుకొని, అంటే కొంతమంది కాదండి, గ్రామ గ్రామాలు, సరిహద్దు గ్రామాలు, అక్కడ నివసించే బంగ్లాదేశ్ పౌరులకు voters ID, fake voters ID, Aadhaar card, PAN card సృష్టించి వాళ్లకు ఇచ్చి ఎలక్షన్స్ టైంలో మీరు భారత్లోకి రండి, సరిహద్దులు దాటి వచ్చి ఓట్లు వేసి నన్ను గెలిపించి తిరిగి వెళ్ళండి అని అంటారు. అంటే వాళ్ళ దగ్గర ఇవాళ కూడా భారత్కు సంబంధించిన ఓటర్స్ ఐడి మీకు ఉంటుంది. సో వాళ్ళ ఓటర్స్ ఐడి చూపించి మేము హిందువులమండి, మేము భారత్లోకి వస్తామని అంటే బిఎస్ఎఫ్ జవాన్లు ఓకే అన్నారు అనుకోండి, తర్వాత వాళ్ళు ముస్లింలు అనుకోండి, మీరేం చేస్తారు? ఏమంటే మరి ముస్లింలను అలో చేయరంటే అలో చేయాల్సిన అవసరమే లేదండి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ముస్లింల కోసం ఏర్పాటు చేయబడిన రెండు దేశాలు.
అలాంటిది వాళ్లకు ఎటువంటి ప్రమాదము ఉండదు, వాళ్ళ మీద ఎవరు ఎటువంటి దాడులు చెయ్యరు. అక్కడ ఉన్నవాళ్ళు ఎవరు? హిందూ మైనారిటీస్. సో వాళ్ళే ఇవాళ మీకు డేంజర్లో పడిపోయారు. వాళ్ళ ప్రాణాలను కాపాడాల్సిన అవసరము మనకి ఎంతో ఉంది. కాబట్టే అంటున్నాను, ఎమర్జెన్సీ సిట్యువేషన్లో ఒక క్రైసిస్లో వీళ్ళను మీరు అలో చేయాలి. ముందు మన సరిహద్దుల్లో టెంట్లు వేయండి, వీళ్ళకి ఆశ్రయం ఇవ్వండి, ఫుడ్డు నీరు ఇవ్వండి, తర్వాత అడగండి. ముందు వాళ్ళ ప్రాణాలను కాపాడాల్సిన అవసరము మనకి ఉంది. సో ఇక్కడ ఈ దృశ్యాలను చూస్తున్నప్పుడు ఒక మిత్రుడు పంపిన వీడియో, క్షీరపురి అంటారు, అంటే పాలకొల్లు. పాలకొల్లులో మీకు కొంతమంది వేద పండితులు, మిత్రులు బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఏమిటి అంటే బంగ్లాదేశ్లో ఉండే హిందువుల యొక్క శ్రేయస్సు కోసం వాళ్ళు అక్కడ సురక్షితంగా ఉండాలి, బాగుండాలి, వాళ్ళ మీద ఎటువంటి దాడులు జరగకూడదు, అలాగే అక్కడ ఉండే హిందూ ఆలయాలను ఏదో ఒక రకంగా ఆ ఇంటరిమ్ గవర్నమెంట్ పరిరక్షించాలి, దీనికోసం మేము యాగాలు చేస్తున్నాము, హోమాలు చేస్తున్నామని చెప్పి వీడియో పెట్టారు. చూడడానికి నిజంగానే చాలా చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇక్కడ పాలకొల్లులో ఉండే కొంతమంది పురోహితులు ఎక్కడో బంగ్లాదేశ్లో ఉండే హిందువుల కోసము ఇలాంటి పూజలు చేస్తున్నారు అంటే ఆ అటాచ్మెంట్ చూడండి, మనము ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నామో చూడండి. మరి ఈ పరిస్థితిలో మిమ్మల్ని నేను ఇదే అడుగుతున్నాను, అక్కడ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో హిందువులు ఉన్నారు, వాళ్ళను రక్షించే బాధ్యత మనకు ఉంది, 100% ఉంది. కానీ మేము మిమ్మల్ని అలో చెయ్యలేము అని చెప్పి మనం చెప్పాల్సిన ఒక పరిస్థితి. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు భారత్లోకి రావడానికి లేదు, వీళ్ళందరూ కూడా బంగ్లాదేశ్ పౌరులు. మరి అలాంటి ఒక క్రిటికల్ సిట్యువేషన్లో మీరు అడగొచ్చు, మరి పీఓకేలో నివసించే వాళ్ళు కూడా ముస్లింలే కదండి, వాళ్ళు భారత్లోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, కార్గిల్ గేట్ తెరవండి అంటున్నారు కదా. అంటే పీఓకే అనేది మన భూభాగం అండి. ఇక్కడ హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో మీకు పాకిస్తాన్ జెండాలు ఎగురుతూ ఉంటాయి, అయినా కూడా ఓల్డ్ సిటీ అనేది మన దేశములో ఉండే ఒక భూభాగం. అలాంటిది పీఓకే మన ప్రాంతము, ఇక్కడది ఇంకొక దేశం అండి. ఇంకొక దేశం నుంచి మన హిందువులు పారిపోయి వస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి మనము ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా, వాళ్ళను రక్షించాలి కదా. కాబట్టి ఇక్కడ మన సరిహద్దుల్లో టెంట్లు వేయాలి. ఇంకొక సొల్యూషన్, మిత్రులు చెప్తున్న సొల్యూషన్, ఇండియా ఇమీడియట్గా ఒక మిలిటరీ యాక్షన్ అనేది తీసుకోవాలి. మనము బంగ్లాదేశ్లోకి వెళ్ళాలి, హిందువులు ఎవరైతే సరిహద్దుల్లో ఉన్నారో వాళ్ళను రక్షించడానికి ఇండియన్ ఆర్మీ అక్కడ ఒక చైనా గేటులా నిలబడాలి. ఇలాగ మన వాళ్ళ ప్రాణాలను కాపాడి అప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వంతో మాట్లాడాలి అని చెప్పి రెండు సొల్యూషన్స్. ఒకటి, వీళ్ళు బాగుండాలి అని ప్రార్థనలు చేయాలి. ఇంకొకటి, భారత్ వైపు నుంచి ఒక మిలిటరీ యాక్షన్ ఉండాలి. మరి మీరు ఏం చెప్తున్నారు? ఇది ఒక డిబేటబుల్ అన్నాను. ఈ డిబేట్లో మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.